ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృతం మయూకై విభావయే భవాని శ్రీమాత్రే నమ గ్రహణము ఏడవ తేదీ ఉంది అది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది ఏ రాసుల వారికి ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది అలాగే ఏం చేసుకోవాలి గ్రహణం అంటే భయపడేదో భయపెట్టేదో కాదు గుర్తుపెట్టుకోండి గ్రహణము అనగానే మనకి అదొక గొప్ప సమయం సాధన చేసుకోవడానికి సాధన సమయంలో గుర్తించాలి అయితే ముందుగా మనం అసలు ఏ సమయంలో ఉంది అనేటువంటి తెలుసుకుందాం మనకి గ్రహణం పర్ఫెక్ట్గా ఉండే సమయం అయితే పదకొండు గంటలు రాత్రి అంటే ఏడో తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు అది గుర్తుపెట్టుకోండి అయితే దానికంటే ముందు దాని ప్రభావం అనేటువంటిది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ప్రారంభమై అర్ధరాత్రి అంటే తెల్లవారుతో ఎనిమిది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అవుతుంది ఈ గ్రహణం చంద్రగ్రహణము మనకి ఇక్కడ ఉంటుంది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి గ్రహణం మనకు ఉందా లేదా అనేటువంటిది రాత్రి సమయంలో ఉంటే ఉన్నట్టు పగల సమయం ఉంటే లేనట్టు రైట్ ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ రాజుల వారికి ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది ఎటువంటి విషయాల్లో కించి జాగ్రత్త వహించాలి దానాలు ఏమి ఇవ్వాలి ఏ దేవతారాధన ఒక్కొక్కరు ఏ ఏ దేవతారాధన చేసుకుంటే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తామవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం మీన లగ్నము లేదా మేము రాశి అయితే గ్రహణం రాశి చూసుకుంటాం లగ్నం కంటే సో గ్రహణానికి ఎక్కువ రాశి ప్రభావం ఉంటుంది అయితే మీకు పన్నెండవ స్థానంలో గ్రహణం పడుతుంది పన్నెండో స్థానం అనేది విదేశీ స్థానంగా చెప్తారు ఇక్కడ మీకు మీ జన్మజాతకంలో ఆల్రెడీ విదేశీ ఉంది అంటే కనుక అది విదేశాలకు వెళ్ళడానికి తోడ్పడుతుంది కాకపోతే ఈ విదేశాలకు వెళ్ళే విషయంలోనే అక్కడ ఉండేటువంటి విషయాల్లో కొంతమంది కొన్ని కొన్నిసార్లు మోసాలకు గురవుతూ ఉంటారు అంటే ఎవరికో ధనం ఇవ్వడం పాస్పోర్ట్ అక్కడ ఉండడానికి కొన్ని ఏజెన్సీస్ అటువంటి విషయాలు జెన్యున్ వాళ్ళను కొంత ఎంచుకోండి అలాగే రెండవ విషయం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేయకండి ధనం ఒక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసాం అది షేర్ మార్కెట్ కావచ్చు ల్యాండ్స్ లో కావచ్చు గృహంలో కావచ్చు ఒక్కోసారి చూడండి ఎర్లీ అంటే ఎర్లీ బర్డ్ సంథింగ్ ఏదో అంటూ ఉంటారు ముందుగా ధనం కట్టినట్లయితే తక్కువ వస్తుంది మనకు అపార్ట్మెంట్స్ కూడా చూస్తూ ఉంటాం అంటే ఏమిటి స సాధారణంగా అది కంప్లీట్ అయ్యాక ఎనిమిది వేలు ఏడు వేల స్క్వేర్ ఫీట్ ఉన్నది స్టార్టింగ్ లో మూడు వేల ఐదు వందల నాలుగు వేలకే ఇచ్చేస్తారు ఎందుకంటే వాళ్ళకి ఫండ్ వస్తుంది తద్వారా వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది మీకు తొందరగా వస్తుంది ఈ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి మీ తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా వహించదు కాకపోతే మీకు పన్నెండో స్థానం అయినప్పటికీ మీ యొక్క జీవిత భాగస్వామికి ఆరో స్థానం కాబట్టి కాంపిటీషన్స్ మీ యొక్క జీవిత భాగస్వామి చక్కగా కలిసి రావడము అదేవిధంగా వాళ్ళకి జాబ్ పరంగా బాగుండడం శత్రువులపై జయము ఇటువంటివన్నీ కూడా మీ యొక్క జీవిత భాగస్వామికి కలిసి వస్తుంది మీనమ్మ వారికి అదేవిధంగా ఈ ఆరో స్థానంలో గ్రహణం అనేటువంటిది మీ పిల్లల్ని వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పాలి పంచమాత్ అష్టమ స్థానం డ్యూల్గా ఉంటుంది ఒక్కోసారి మంచి చేస్తుంది ఒక్కోసారి ఇబ్బందిని ఇస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాలు జాగ్రత్త చూసుకుంటూ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి ఓం రాజరాజేశ్వరి దేవి అయిన మహా చెక్ చేసుకున్నట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది గ్రహణ సంబంధించినటువంటి విషయంలో చాలామంది భయపడుతుంటారు గ్రహణం ఏంటి అనేటువంటిది ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహణం అనేటువంటిది అది సూర్యుడు చంద్రుడు ఛాయాగ్రహాలైన రాహుకేతువులు ఒక అలైన్ లోకి వస్తాయి చంద్రుడు సమయాన్ని సూచించేవారు రాహుకేతువులు కూడా సమయానికి సూచన రాహు అంటే ఆశ కేతు అంటే మోక్షము రాహు అంటే రాబోయే సమయం కేతు అంటే అయిపోయిన సమయం గా తీసుకుంటారు రవిచంద్రుల ద్వారానే మనకి సమయం అంటే ఈరోజు ఈ ఈరోజు ఇక్కడ సంక్రమణం జరిగింది ఈ మాసం మారింది ఈ పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి కాబట్టి ఈ నాలుగు అంటే సమయానికి సమయాన్ని సూచించేవారు అదే విధంగా మనకి లలితహాసనామాల్లో కానీ చాలా విషయాల్లో సూర్య చంద్రుల్ని నేత్రాలు గాను మనకి గనక చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క తాటంకములు కానీ చెప్తూ ఉంటారు అందుకే తాటంక యుగలి మూత తపన ఉడుప మండల అంటూ ఉంటాం కాబట్టి ఈ సమయం చాలా గొప్పది అనే భావనతో గనక మీరు చేసుకున్నట్లయితే జపాన్ని ఈ జపము యొక్క ఫలితం ఏదైతే ఉందో మిమ్మల్ని రక్షిస్తుంది రుణ రోగ శత్రువు నుంచి రక్షిస్తుంది గుర్తుపెట్టుకోండి మరి గ్రహణం ఉంది గ్రహణం కొంతమందికి చక్కగా పనికి వస్తుంది కొంతమందికి కొంత జాగ్రత్త ఎన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలంటే గ్రహణం రోజు నుంచి నలభై ఒక్క రోజులు జాగ్రత్తగా ఉండాలి గ్రహణం యొక్క ప్రభావం అంటూ ఉంటుందని చెప్తుంది శాస్త్రం గ్రహణం తదనంతరం మీరు మనకి సూర్య చంద్ర ప్రతిమలు అంటే తర్వాత రోజు సూర్య చంద్ర ప్రతిమలు ఒక మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఆ చిన్న ఇత్తడి గిన్నె తీసుకోవడం అందులో నెయ్యి ప్యాకెట్ గోవు ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి లేకపోతే వేరే నెయ్యి ఏదైనా అసలు పెట్టి బియ్యము నువ్వులు మినుములు ముఖ్యంగా దానంగా ఇవ్వడం ఉలవలు కూడా ఇస్తే ఇంకా మంచిది ఈ నాలుగు పదార్థాలు దక్షిణ చాలా మంది అడుగుతుంటారు ఏమంటే దక్షిణ ఎందుకు ఇవ్వాలి దానం ఇచ్చినప్పుడు అంటే మీరు ఏదైతే దానం ఇస్తారు ఇప్పుడు ఈ గ్రహణం అని కాదు నార్మల్ గా కూడా మీరు ఏదైనా ఇచ్చారు బియ్యం ఇచ్చారు గోధులు ఇచ్చారు గ్రహ సంబంధించి దానాలు ఇచ్చినప్పుడు మీ యొక్క దోషం ఏదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు మరి అది తగ్గాలంటే వాళ్ళకి గాయత్రి చేసుకోవాలి కొన్ని గంటల సేపు కూర్చొని ఆ గాయత్రి చేసుకొని వాళ్ళు పోగొట్టుకోవడానికి వాళ్ళు కొంత సమయాన్ని వెచ్చిస్తారు కాబట్టి వాళ్ళకి దక్షిణ రూపంలో ఇస్తాం అది మన ఇష్టం మీరు వంద రెండు వందలు ఇస్తారా ఐదు వందలు ఇస్తారా మీ ఇష్టం అది బాగా కోటీశ్వరుడికి వెయ్యి రూపాయలు కూడా బట్ మీ దగ్గర లేనప్పుడు వాళ్ళని ఏమంటే మా దగ్గర ధనం లేదు ఇప్పే ఉంది అంటే వాళ్ళేమి వద్ద గుర్తుపెట్టుకోండి అది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో చాలా మంది అడుగుతుంది ఏంటంటే మరి ఈ ఈ గ్రహణానికి మనకి ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్ లో ఖచ్చితంగా ఉంది రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి ఆ సమయంలో మనం ఏమి తినం కూడా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఎందుకంటే మనకి ఏ సాయంత్రం వస్తే ముందుగా తినేయాలంటాం కాబట్టి మనం ఎట్లాగో సెవెన్ ఓ క్లాక్ లోపల మీరు సెవెన్ ఎయిట్ లోపల మీరు గుర్తించుకుంటే మంచిది మాక్సిమం ఎయిట్ థర్టీ లోపల ఫుడ్ తినేస్తే చాలా మంచిది గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే అక్కడి నుంచే దాని ప్రభావం పెరుగుతుంది కాబట్టి అలాగే ఆ సమయంలో హోమం చేసుకోవచ్చు తర్పణాలు చేసుకోవచ్చు మరియు అదేవిధంగా ఏదైనా జపం చేసుకోవచ్చు పట్టు స్నానము విడుపు స్నానం చేసుకోవచ్చు చాలా మంది అడుగుతున్నది ఏంటంటే నన్ను పర్సనల్గా ఇవ్వండి అర్ధరాత్రి అయిపోతుంది ఏదో ఆ సమయంలో మరలా నిద్రపోవచ్చు అని అడుగుతున్నారు మీకు గ్రహణం అయిపోయిన తర్వాత హ్యాపీగా నిద్రించవచ్చు ప్రాబ్లం ఏమి లేదు గర్భవతులు మాత్రం ఆ సమయంలో పుట్టడం కానీ ఏదైనా కత్తిరించడం కానీ ఈ గర్భం మీద కొంతవరకు తెలియ కొంతమంది గుర్రద పెడుతుక్కోడి ఇట్లాంటివి చేస్తుంటారు ఆ ఒక్క ఆ గంటన్నర రెండు గంటల సేపు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఈ గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే తర్వాత రోజు మీకు ఉదాహరణకి మీరు ఏదో వేరే దేశాల్లో ఉన్నారు అక్కడ దానం ఇవ్వడం కుదరలేదు ఇండియాలో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మీ పేరు మీద ఇప్పించవచ్చు అనేటువంటి సందేహం లేదు ఏమంటే ఇండియాలోనే ఉన్నాం కానీ ఇక్కడ దానం తీసుకునే వాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు గోవులకి క్యారెట్స్ గ్రాసము బియ్యపు పిండి మినుములతో చేసినటువంటిది ఏదైనా పదార్థాన్ని గోవుకి తినిపించవచ్చు ఏది మీకు దానం ఇవ్వడం కుదరకపోతే అలాగే వెండి మనకి పడగలు కూడా దొరికిస్తారు సర్ప పడగలను కూడా దానంగా ఇస్తారు ఇవి గనక చేసినట్లయితే దోషం అనేటువంటిది ఉంది వీటి ముఖ్యమైనటువంటిది గ్రహణము అనేటువంటి విషయాన్ని భయం కాకుండా అదొక యోగముగా భావించి జపం చేసుకోండి అన్ని విధాలకు బాగుంటుంది శ్రీమాత్రమ